అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాళ కలెక్టివ్ రీడింగ్లో మీ అందరి కోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. అండ్ ఈ రీడింగ్లో నేను మీకోసము ఒక ఏంజల్ మెసేజ్ కూడా చెక్ చేస్తాను. సో మరి స్టార్ట్ చేసేద్దాము. Universe, please give reading for my collective, what my collective need to know right now. And మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading మీద ఇంట్రెస్ట్ ఉంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదువుకొని మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. So let's see. Universe, please give reading for my collective, what my collective need to know right now. Wheel of Fortune, the Star, Knight of Pentacles. Theme same చూపిస్తుంది ఇక్కడ, స్టాగ్నేషన్, ఆగిపోయి ఉండడం అనేది చూపిస్తుంది అనమాట. ఓకే, టర్న్ అవ్వట్లేదు, సంథింగ్ ఏదో టర్న్ అవ్వట్లేదు. చూద్దాము ఏంటది అని. This a stuck energy. Seven of Cups, one more universe, Nine of Swords wants to come, Five of Pentacles. Definitely ఏదో ఉంది. ఇప్పుడు మీరైతే డెఫినెట్లీ స్టక్ అయి ఉన్నారు, డెసిషన్ తీసుకోవాలి కానీ ఆగిపోయి ఉంది, ఎనర్జీ అయితే ఆగిపోయి ఉంది. ఓకే, నైట్ ఆఫ్ స్వోర్డ్స్, ఇక్కడ నైట్ ఆఫ్ స్వోర్డ్స్ వచ్చేసి మళ్ళీ చేంజ్కి సంబంధించి మీరు తొందర ఏదో కమ్యూనికేషన్ చేసి ఒక ప్రాపర్ డెసిషన్, ఒక ప్రాపర్ క్లారిటీతో ముందుకు వెళ్ళడం అనమాట. కానీ ఇక్కడ ఏం చూస్తున్నానంటే నేను, ఒకవేళ మీరు రీసెంట్ పాస్ట్లో కనుక ఏదైనా సిచ్యువేషన్కి సంబంధించి డెసిషన్ తీసుకున్నారు, జనరల్లీ మీ లైఫ్లో మనకు కొన్నిసార్లు కొన్ని డెసిషన్స్ ఉంటాయి, రైట్? అది తీసుకున్న తర్వాత ఏదైనా నెగిటివ్ ఇంపాక్ట్ వచ్చిందనుకోండి, మళ్ళీ మనం దాని గురించి 100 సార్లు ఆలోచిస్తాం. అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మరి ఇది తీసుకోవాలా వద్దా, అసలు ఈ పని చేస్తే బెస్టా లేదా అన్నట్లు మనకు లైక్ అలాంటి సిచ్యువేషన్లో ఉంటాము. యాక్చువల్లీ యూనివర్స్ మళ్ళీ ఎందుకు అలాంటి సిచ్యువేషన్ పంపిస్తుందని అంటే ఈసారి మీరు డిఫరెంట్గా ఏం చేస్తారు చూద్దాము అన్నట్లు అనమాట. ఓకే, సో సంథింగ్ అలాంటిది ఏదో వచ్చింది, మీరు దానికి సంబంధించి క్విక్ యాక్షన్ తీసుకోవాలి, కానీ పాస్ట్ సిచ్యువేషన్లో మీరు క్లియర్గా చెక్ చేసుకోలేదు, సమ్ సార్ట్ ఆఫ్ మిస్టేక్స్ ఏదో మీకు చేశానన్న ఫీలింగ్ వచ్చింది, రిగ్రెషన్ అనమాట. దానివల్ల మీరు తొందరపాటు పడేసి ఆ డెసిషన్ తీసేసుకోవడము, అది అయిపోయిన తర్వాత దాని గురించి ఆలోచించడం అనేది జరిగిండొచ్చు. సో అందుకనే ఈసారి ఇక్కడ ఏం చూపిస్తుందంటే వచ్చిన కార్డ్స్ అన్నీ స్టక్ ఎనర్జీనే చూపిస్తుంది, అన్నీ ఆగిపోయిన energy. Even wheel of fortune కూడా మూవ్ అవ్వట్లేదు, the star ఇంకా నైట్ ఆఫ్ పెంటికల్స్ ఆగిపోయి ఉన్న ఎనర్జీ అనమాట. సో డెసిషన్ తీసుకోవాలి, బట్ it's okay. ఎందుకు అనంటే మీరు ఇంత స్టక్ అయి ఉన్నారు, ఇంత ఆలోచిస్తున్నారు అని అంటే అది సమ్ సార్ట్ ఆఫ్ ఏదో పెద్ద డెసిషనే అయ్యి ఉండొచ్చు. ఓకే, సంథింగ్ ఏదో మీకు పాస్ట్లో డెఫినెట్లీ బాగా ఇంపాక్ట్ అయిన ఎనర్జీనే అయ్యి ఉండొచ్చు. అందుకని చెప్పేసి మీరు ఆగిపోయి ఇక్కడ లైక్ నెక్స్ట్ స్టెప్ ఏంటి అని చూస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. ఈ టైంలో కనుక మీరు జస్ట్ అలాంటి సిచ్యువేషన్లో ఉంటే మీరు ఏం చేయాలి అని అంటే జస్ట్ వదిలేసేయండి దాని గురించి. ఒకవేళ ఏదైనా పర్సన్కి సంబంధించో ఇలాంటిది అయితే మాత్రం ఆ డెసిషన్ గురించి మీరు లైక్ ఆ పర్సన్కి చెప్పేసేయండి, కొంచెం టైం కావాలి, నేను ఇప్పుడు క్లారిటీలో లేను. ఎందుకంటే 7 ఆఫ్ కప్స్ వచ్చింది అని అంటే మీరు డెఫినెట్లీ ఇక్కడ క్లియర్గా లేరు, ఇది ఎమోషనల్ కన్ఫ్యూజన్ అనమాట. సో ఈవెన్ ఒకవేళ మీరు ఈ కన్ఫ్యూజన్లో, ఈ డౌట్స్, ఈ మొత్తం అంతా తికమక గందరగోళంలో మీరు డెసిషన్ కనుక తీసుకుంటే మాత్రం డెఫినెట్లీ రాంగ్ డెసిషన్ తీసుకునే ఛాన్సెస్ చాలా హై ఉందన్నమాట. ఓకే, సో కాబట్టి ఇక్కడ యూనివర్స్ ఏంటి అని అంటే మీరు ఎవరిదైనా ఏదైనా చెప్పాలి, ఏదైనా స్టెప్ ముందుకు తీసుకోవాలి అంటే ఫస్ట్ అవతల పర్సన్కి చెప్పేసేయండి, ఇది రైట్ టైం కాదు, నేను కొంచెం థింక్ చేసుకోవాలి, నాకు కొంచెం టైం కావాలి అని చెప్పేసి చెప్పేసేయండి. ఓకే, కన్ఫ్యూజన్లో మాత్రం అస్సలు ఉండకండి. మెయిన్ ఉండడం కంటే మెయిన్ డెసిషన్ తీసుకొని మళ్ళీ సేమ్ రిపీట్ చేశాను అన్న ఫీలింగ్లో మాత్రం అస్సలు ఉండకండి. ఓకే, సో అలాంటిది అయితే ఇక్కడ సిచ్యువేషన్ అనేది చూపిస్తూ ఉందన్నమాట. సో మీకు ఇక్కడ డెఫినెట్లీ నేను ఏం చూస్తున్నాను అని అంటే సమ్ సార్ట్ ఆఫ్ క్లారిటీ కోసం మీరు చూడడము, ఇంకా లైక్ ఒక మూమెంట్ ఏదో ఉంది, ఆఫర్కి సంబంధించి ఆలోచిస్తున్నారు, ఈ ఆఫర్ వస్తే బాగుంటుందని. ఒకవేళ వర్క్కి సంబంధించి అయినా సరే ఏదైనా పెద్దది మీరు టాస్క్ తీసుకుంటున్నారు, మీరు చేయాలి అని అనుకున్నప్పుడు దానికి కావాల్సిన మొత్తం ఇన్ఫర్మేషన్ మీతో ఉండాలి, అసలు లైక్ ప్రాపర్ క్లారిటీ ఉండాలి. లేకుండా మీరు తొందరగా స్టార్ట్ చేశారనుకోండి, జాబ్ తీసుకున్న తర్వాత మీకు అగ్రిమెంట్, కొన్ని కొన్ని వర్క్స్లో అగ్రిమెంట్ ఇస్తారు, 6 months మీరు చేయాలి, ఇన్ని మంత్స్ మీరు చేయాలి అని. సో మీరు ఇంకా లేదు కదా అని వెంటనే మీరు అది అగ్రిమెంట్ అలా సైన్ చేసేసారనుకోండి, నెక్స్ట్ ఏమవుతుంది, వాళ్ళకి ఇష్టం వచ్చిన పని ఇస్తే మీకు ఇబ్బంది అవుతుంది, రైట్? సో అలాంటి నిజంగానే ఇప్పుడు మీకున్న సిచ్యువేషన్లో ఈ డెసిషన్ మీ లైఫ్కే చేంజ్, మీరు కంప్లీట్లీ వేరే డైరెక్షన్లో వెళ్ళాల్సి వస్తుంది దీనివల్ల అని అంటే మాత్రం ఆగిపోవడమే బెస్ట్. ఈ ఆగిపోయిన ఎనర్జీనే బెస్ట్, కొంచెం సేపు వదిలేసేయండి దానికి, రైట్? ఆ ఎనర్జీలో, ఆ ఎనర్జీ లైక్ ఆ సిచ్యువేషన్ మీరు ఇలా వదిలేసేయండి, ఎనర్జీ చేంజ్ అవుతుంది. అది చేంజ్ అయిన తర్వాత మీరు నెక్స్ట్ ఏంటి, మీకు క్లారిటీ వచ్చిన తర్వాత ఓకే ఇది జరుగుతుంది, ఇది అవుతుందని మీకు అనిపించిన తర్వాత అప్పుడు డెసిషన్ తీసుకోండి. ఓకే, సో ఇప్పుడు రైట్ టైం అయితే కాదు మీకు. చాలామందికి మీకు డెసిషన్ తీసుకోవడానికి అయితే రైట్ టైం కాదు. ఓకే, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అయితే ఆగిపోయింది. మీరు ఇది లైక్ వెయిట్ కూడా చేశారు కొంతమందికి. ఇక్కడ ఏంటి అని అంటే ఈ సిచ్యువేషన్ రావడానికి let's say మీరు ఏదైనా కమ్యూనికేషన్ గురించి మీ పర్సన్ నుంచో లేకపోతే ఈ జాబ్ ఇంటర్వ్యూ నుంచి రావాలని ఎదురు చూశారు, రైట్ వచ్చేసింది. వచ్చేసిన వెంటనే ఇప్పుడు మీరు అది తీసుకోవాలా, ఇప్పుడు ఏం చేయాలి అన్న సిచ్యువేషన్లో ఉండిండొచ్చు అనమాట. సో ఇక్కడ ఏంటి అని అంటే మీరు పాస్ట్లో I mean like మీకు ఇది జరిగితే బాగుండు, ఈ లైఫ్లో అంత హ్యాపీగా ఉంటుందని ఒక మూమెంట్ ఉండిండొచ్చు మీకు దానికి సంబంధించి. కానీ ఇప్పుడు వచ్చిన టైం మాత్రం ఏంటి అని అంటే మిమ్మల్ని ఆలోచించడం అనమాట. అంటే ఇప్పుడు తీసుకోవాలా లేదా అన్నట్లు ఉన్నట్లు ఇక్కడ చూపిస్తుంది. కాబట్టి వదిలేసేయడమే బెస్ట్. చాలా ఇన్వెస్ట్ చేశారు ఎనర్జీని, మీ టైంని, ఎఫర్ట్స్ని చూపించారు, కానీ ఇప్పుడు ఇదే ఉంది, మొత్తం అంతా కన్ఫ్యూజన్ ఎనర్జీ ఉంది. But it's okay. కొంతమందికి ఫినాన్షియల్ డిఫికల్టీ కూడా చూపిస్తుంది ఇక్కడ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్తో. ఏంటి అని అంటే మీరు ఈ డెసిషన్ తీసుకోకపోతే కొంచెం మీకు ఫినాన్షియల్గా ఇబ్బంది అయ్యే ఛాన్సెస్ ఉంది. అలానే లైక్ కంటిన్యూ అవుతుందేమో అన్న డౌట్తో కూడా మీరు తొందరగా డెసిషన్ తీసుకోవాలి, తప్పదు అన్న సిచ్యువేషన్లో కూడా ఉండిండొచ్చు. కాబట్టి మీరు ఏంటి అంటే ఇక్కడ ఎక్కువ ఏదో మీరు ఒక 1 year అలాంటి అంత టైం కూడా అవసరం లేదు. ఇక్కడ మనకి కప్స్ ఇంకా పెంటికల్స్ చూపిస్తుంది కాబట్టి జస్ట్ ఒక 1 వీక్ ఇప్పుడున్న ఎనర్జీకి 1 వీక్ అలా మీరు వదిలేసేయండి దీనికి సంబంధించి. ఓకే, అండ్ కొంతమందికి ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చేసి ఒక డౌట్ కూడా క్రియేట్ చేస్తుంది, స్పెషల్లీ రిలేషన్షిప్స్కి సంబంధించి. ఇక్కడ మీరు స్టెప్ తీసుకున్నారే అనుకోండి, ఫార్వర్డ్ స్టెప్ మీరు సేమ్ రిపీట్ చేసిందే చేస్తే మళ్ళీ left out in the cold, right? అంటే మళ్ళీ మిమ్మల్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోవడము, మళ్ళీ మీరు హర్ట్ అవ్వడము, మళ్ళీ మాటలు లేకుండా ఉండడం, మళ్ళీ ఇదంతా జరిగే ఛాన్సెస్ ఉంది. అందుకనే ఇక్కడ స్టక్ ఎనర్జీ అనమాట. సో మీరు కొంచెము వదిలేసేయండి, ఇప్పుడు రైట్ మైండ్లో లేరు. సొల్యూషన్స్ అనేవి ఉంది, సొల్యూషన్స్ ఇక్కడ చూపిస్తుంది యాక్చువల్గా, కానీ ఇప్పుడు మీకు ఆ ఇల్యూజన్ ఇక్కడ చూడండి, ఇక్కడ మబ్బులు ఉంది, రైట్? ఈ మబ్బు ఉన్నందుకు చూడలేకపోవడం అనమాట. సో ఆ క్లారిటీ వచ్చేంత వరకు వదిలేసేయడమే బెస్ట్ అని ఇక్కడ యూనివర్స్ చెప్తుంది అనమాట. అంటే ఇక టేక్ అ బ్రేక్, స్టాప్ చేసేసేయండి ఎనర్జీని. ఆల్రెడీ ఎనర్జీ స్టాప్లోనే ఉంది, మీరు ఇంకా అది ఉన్నందుకు మీరు దాన్ని చేంజ్ చేయాలి నేను కంప్లీట్గా అన్న ఆలోచనతో ఉండకుండా జస్ట్ ఫ్లో, ఎనర్జీతో ఫ్లో అవ్వండి. సో ఈ టైంలో మీరు బెస్ట్ ఏం చేయొచ్చు అని అంటే ఇలాంటి సిచ్యువేషన్స్ మనకు వస్తుంది లైఫ్లో, అఫ్కోర్స్ ఎవరికైనా వస్తుంది. అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మీరు దాని మీద ఆలోచించుకుంటూ కూర్చోవడం కంటే మీ ఫోకస్ని వేరే దాని మీదకి షిఫ్ట్ చేసేసేయండి. ఓకే, అంటే మీరు ఏదైనా క్రాఫ్ట్ వర్క్స్ చేసుకోవచ్చు, మెడిటేషన్ చేయొచ్చు, బుక్స్ చదవడము, సో సంథింగ్ ఏదైనా దీని మీద నుంచి ఫోకస్ తీసేసి వేరే దాని మీద పెట్టేసేయండి. సో ఆటోమేటిక్లీ ఏమవుతుందంటే కొంచెం ఎనర్జీ అనేది కామ్ అయిన తర్వాత మీకు క్లారిటీ అన్నది వస్తుందన్నమాట. సో అలాంటి పనులు ఏదైనా ఉంటే చెయ్యండి. ఈ వర్క్కి సంబంధించి మాత్రం హడావుడిగా, స్పెషల్లీ ఏదైనా బిగ్ చేంజ్ అంటే మాత్రం కొంచెం ఆగిపోతేనే బెస్ట్. సో చూద్దాము ఇంకా ఎలాంటి ఎనర్జీస్ ఉన్నాయో.
చాలా పేషెన్స్ అయితే మీకు ఉండింది, ఎందుకంటే మళ్ళీ ఎనర్జీలో చూపిస్తుంది పాస్ట్లో. ఇప్పుడు కూడా కొంచెం పేషెన్స్ని చూపిస్తే మీకు బెస్ట్ అనమాట. Okay, let's see what else we have for my collective universe. Give me reading for my collective. Give reading for my collective. The moon energy, very mysterious energy. Okay, first ఈ మూన్ గురించి మాట్లాడతాను. కొంచెం ఇది మిస్టీరియస్ ఎనర్జీ ఉందన్నమాట. ఓకే, యాక్చువల్లీ ఇక్కడ మీరు ఇప్పుడు చూడండి ఎనర్జీలో నేను మోస్ట్లీ మనకు వచ్చినప్పుడు నేను డెసిషన్కి సంబంధించి ఏదైనా ఉంటే తీసేసుకోండి వెంటనే, ఆగిపోకండి అని, రైట్? సో కానీ ఇక్కడ లిటరలీ కార్డ్స్ అన్నీ మనకు మీరు ఆగిపోవడమే బెస్ట్ అన్నట్టు చూపిస్తుంది. ఒకటి ఏంటి అని అంటే మీరు ఆ ఎనర్జీ నుంచి ఆగిపోతే మాత్రం ఆగిపోయిన తర్వాత మీకు ఏదో ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఓకే, the moon కార్డ్తో మీరు టైం ఇచ్చారు, మీరు వెంటనే ఏం డెసిషన్ తీసుకోలేదు, మీకు సమ్ సార్ట్ ఆఫ్ ఏదో నిజం తెలియడమో, సమ్ సార్ట్ ఆఫ్ క్లారిటీ ఏదైనా రావడమో మీ అంతకు మీకు జరగవచ్చు. లేకపోతే వేరే పర్సన్, కొంతమందికి వెరీ స్ట్రాంగ్లీ అవతల వాళ్ళ ఇంటెన్షన్స్ మీకు తెలుస్తుంది, రైట్? అంటే ఇక్కడ ఏమవుతుందనంటే మూన్ ఎనర్జీ కాబట్టి మనకి కనిపించదు, చీకట్లో ఏమి అర్థం అవ్వదు, బ్రాంచ్ని చూసి కూడా స్నేక్ అనుకునే టైం, రైట్? సో అది ఇప్పుడు నడుస్తుంది మీకు, అందుకే వదిలేసేయండి, డెసిషన్ మళ్ళీ తీసుకోండి. ఆ టైం వచ్చినప్పుడు ఈ వెయిటింగ్ టైంలోనే మీకు తెలియకుండా ఏదో బయటికి రావడము, ఎవరు ట్రూ ఇంటెన్షన్స్ మీకు తెలియడము. ఓకే, సమ్ ఇంక ఇంటెన్షన్స్ తెలుస్తుందంటే సమ్ పర్సన్దే వర్క్ రిలేటెడ్ అయి ఉండొచ్చు, ఈ పర్సన్ మీకు ఎమోషనల్ రిలేటెడ్ అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. కానీ ఆ పర్సన్ ట్రూ ఇంటెన్షన్స్ మీకు తెలియడము, లైక్ you know finally మీకు ఏంటి అంటే ఓ నేను వెయిట్ చేసి మంచిదైంది, వెంటనే డెసిషన్ తీసుకోలేదు అన్న పాయింట్కి వస్తారనమాట. సో జస్ట్ కొన్ని కొన్నిసార్లు వదిలేసేయడమే బెస్ట్, నో వెయిట్ చేసేసి let universe take అన్నదే బెస్ట్ అనమాట. సో అందుకని మీరు వెంటనే డెసిషన్ తీసుకోకుండా కొంచెం రిలాక్స్ అయిన తర్వాత తీసుకోవడం వల్ల మీకు ఏదో ఇన్ఫర్మేషన్ తెలిసి దానివల్ల మీరు ఇక్కడ మీకంటూ అప్పుడు క్లారిటీ రావచ్చు, ఓకే నేను తీసుకోకపోవడమే మంచిది అయింది, ఇప్పుడు అంత క్లియర్గా నేను చూస్తున్నాను అని చెప్పి అనమాట. ఓకే, కొంతమందికి నేను ఇక్కడ ఉన్నది ఉన్నట్టు చెప్తాను, నేను మళ్ళీ ఏదో స్పెసిఫిక్గా మీ పర్సన్ గురించి అలాంటి దాని గురించి చెప్పట్లేదు. ఇక్కడ ఎవరైనా అయి ఉండొచ్చు మీరు, ఎందుకంటే జనరల్ రీడింగ్ మీకు ఇది 50 నుంచి 80% రెజొనేట్ అవుతుందంటేనే తీసుకోండి, లేదంటే లేదు. ఓకే, ఎందుకంటే అందరినీ నాకేమో అన్న అనుకుని ఎక్కువ టెన్షన్ తీసేసుకునే ఛాన్సెస్ కూడా ఉంటుంది. అందుకని నేను ముందే మీకు క్లియర్గా చెప్తున్నాను. సో ఇక్కడ the moon energy ఏంటి అని అంటే ఒక పర్సన్ ట్రూ ఇంటెన్షన్స్ అని చెప్పాను, రైట్? కొంతమందికి ఈ true intention it's negative one, ఇది పాజిటివ్ ఇంటెన్షన్ అయితే కాదు, కొంచెం బిట్రేయల్ టైప్ అనమాట. కొంతమందికి నేను టు బి ఆనెస్ట్ నాకు ఇక్కడ some sort of family, friend, close person అనమాట. ఓకే, ఆ క్లోజ్ పర్సన్తో నుంచి మీకు ఆ పర్సన్ మీకు అవతల వాళ్ళకి హెల్ప్ చేయడం, లైక్ 2 మెంబర్స్ ఇన్వాల్వ్ అయిపోయి సంథింగ్ ఏదో చేస్తారు చూడండి, అలాంటి ఎనర్జీ చూపిస్తుంది. It is not too major also, కానీ కొంచెము అది తెలుస్తుంది అనమాట. తెలిసి మీరు ఆగిపోవడం. ఇప్పుడు చూడండి, బిజినెస్కి సంబంధించి మీరు తీసుకున్నారే అనుకోండి, మీ ఫ్రెండ్ లేకపోతే వాళ్ళు తీసుకొచ్చిన పార్ట్నర్స్ తీసుకుని చేస్తున్నారు. హడావుడిలో మీరు మీకు వాళ్ళు మీకు లాభాలు అన్నీ వస్తుంది, ఇదిగో ల్యాండ్, ఇప్పట్లో ల్యాండ్స్ గురించి ఎక్కువ నడుస్తుంది రైట్, ఇంతగా అమ్ముడుపోతుంది అంతగా అమ్ముడుపోతుంది అని చెప్పేసి వాళ్ళతో వర్క్ చేసిన తర్వాత ఇన్వాల్వ్ తర్వాత ఏమవుతుంది, వాళ్ళు ఏదో ఒకటి రీజన్ ఇవ్వడం రైట్, జరగలేదు, డిలే అవుతుంది, మీరేమో ఇన్వెస్ట్ చేసేస్తారు, డిలే అవుతుందని వెయిట్ చేయడం అనేది ఇలాంటి జరుగుతుంది రైట్. సో మీరు నమ్మిన అనుకున్న పర్సనే మీకు జస్ట్ లిటరలీ లైక్ మిమ్మల్ని వెయిట్ చేయించడము అలాంటి జరుగుతుంది. సో కొంచెం మీరు ఏదైనా సరే వదిలేసి నాకు కొంచెం టైం కావాలి, నేను దీని గురించి ఆలోచించుకుంటాను, ఆలోచించుకున్న తర్వాత నేను డెసిషన్ తీసుకొని చెప్తానని వదిలిపెట్టేసేయండి. ఓకే, వెంటనే మీరు కొన్నిసార్లు వెంటనే మనకు అదేమంటారు షైనింగ్ అనిపించిందంతా గోల్డ్ అయితే కాదు కదా. సో అదనమాట. మీకు వెంటనే మీరు ఆశ చూపించి ఇది జరుగుతుంది అది జరుగుతుంది అన్నప్పుడు ఆగిపోండి. ఆగిపోయి అంటే ఇంకా నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, లిటరలీ సిచ్యువేషన్ ఏదన్నా అయ్యుండొచ్చు, చిన్నదాని నుంచి పెద్దదానికి ఏదన్నా అయ్యుండొచ్చు. సో ఆగిపోయి మళ్ళీ డెసిషన్ తీసుకోవడమే బెస్ట్. ఈ రీడింగ్లో చాలా స్ట్రాంగ్గా ఆ మెసేజ్ వస్తుంది. At the end of the day me life మీరు ఏదైనా చేయొచ్చు, బట్ ఇవాళ రీడింగ్లో మాత్రం ఇది వస్తుంది. Let's see what else we have. Universe, please give me reading for my collective. What my collective need to know right now. The Fool, Fool, Four of Wands energy. ఎందుకబ్బా ఎంత స్ట్రాంగ్ ఉంది ఈరోజు అసలు ఇది రీడింగ్లో ఎనర్జీ. ఓకే, సో ఈ రీడింగ్కి కింద ఖచ్చితంగా అందరూ ఏం అఫర్మేషన్ చేస్తారు అని అంటే I am careful. Okay, I am careful అని చెప్పేసి అఫర్మ్ చేయండి. అండ్ నెక్స్ట్ 2 to 3 days కూడా ఈ అఫర్మేషన్ మీరు డెఫినెట్లీ చేయండి. ఎందుకంటే అది మీకు అఫర్మ్ చేసినప్పుడు మీకు గుర్తుకొచ్చేసి మీరు ఏ రాంగ్ స్టెప్ తీసుకోకుండా మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. ఓకే, I am careful అంటే మీరు ఆల్రెడీ కేర్ఫుల్గా ఉన్నారు, ఏం చేసినా సరే కొంచెం కాషియస్గా ఉండి చేస్తారు అని చెప్పేసి మీనింగ్ అనమాట. ఓకే, సో ఇక్కడ ఫుల్ కార్డ్ కూడా చూడండి మీరు, ఇక్కడ క్లిఫ్, న్యూ బిగినింగ్ ఉంది. ఓకే, రీసెంట్ రీడింగ్స్లో కూడా మనకు న్యూ బిగినింగ్స్ రాబోతుంది అని వచ్చింది. ఎస్, ఈ సిచ్యువేషన్కి సంబంధించి కూడా న్యూ బిగినింగ్ అని సమ్వేర్ ఇక్కడ చూపిస్తుంది. రిలేషన్షిప్స్కి సంబంధించి కూడా న్యూ బిగినింగ్స్ అయి ఉండొచ్చు ఇక్కడ ఫోర్ ఆఫ్ వాండ్స్, స్పెషల్లీ పెళ్ళికి సంబంధించి. ఓకే, పెళ్ళికి సంబంధించి అని అంటే మీరు ఎంత క్లారిటీతో, ఎంత ఆ పర్సన్ గురించి తెలుసుకొని ముందుకు ప్రొసీడ్ అవుతే అంత బెస్ట్. నేను ఇక్కడ రియాలిటీ చెప్తున్నాను ప్రాక్టికల్గా. ఓకే, సో అదనమాట. సో ఇక్కడ ఏంటి అంటే ఫూల్ కార్డ్తో మెయిన్ యూనివర్స్ చెప్పేది మీకు, మీరు వాక్ వెళ్తూ ఉన్నారు, న్యూ బిగినింగ్ అని చెప్పేసి హడావుడిగా అంతా వెళ్తూ ఉన్నారు, కానీ కళ్ళు మూసుకొని వెళ్తే ఈ పర్సన్ అక్కడ నుంచి కింద పడిపోయే ఛాన్సెస్ డెఫినెట్లీ ఉంది, రైట్? కానీ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే యూనివర్స్ మిమ్మల్ని గైడ్ చేస్తుంది. ఓకే, లైట్ మీతో ఉంది, యూనివర్స్ మీతో ఉంది, యూనివర్స్ మీతో మాట్లాడడానికి ట్రై చేస్తుంది, మీరు వినాలి అని కోరుకుంటుంది. ఓకే, మీరు <coughs> సారీ కళ్ళు మూసుకొని వెళ్ళిపోతుంటే కింద పడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంది. లిటరల్ మీనింగ్ చెప్పాలి కార్డ్కి అని అంటే. సో కాబట్టి గైడెన్స్ ఏదైతే వస్తుందో నేను ఒకసారి చెక్ చేస్తాను మీకు ఈ గైడెన్స్. ఈ రీడింగ్లో గైడెన్స్ చాలా ఇంపార్టెంట్ యాక్చువల్లీ. సో గైడెన్స్ ఏదైతే ఉందో ఆ గైడెన్స్ తీసుకోండి, వినండి, వినేసి మీరు నెక్స్ట్ స్టెప్ ఏంటి, నెక్స్ట్ అసలు ఆగిపోవాలా లేకపోతే ముందుకు వెళ్ళాలా, ఆగిపోతే ఎంతవరకు ఆగిపోయి తర్వాత ఎప్పుడు ఏం చేయాలనేది నిర్ణయం తీసుకోవడం బెస్ట్. స్పెషల్లీ కొంతమందికి అఫ్కోర్స్ మ్యారేజ్కి సంబంధించి కూడా చూపిస్తుంది, ప్రపోజల్స్కి సంబంధించి చూపిస్తుంది, ఏదైనా కమిట్మెంట్కి సంబంధించి కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, జస్ట్ మనకి మన పెద్దలే చెప్పే సామెతలు గుర్తుపెట్టుకుంటే క్లియర్లీ సరిపోతుంది. ఏమంటారు, అదే మెరిసేదంతా బంగారం కాదు అని చెప్పేసి ఉంటుంది కదా, వాళ్ళన్నీ ఊక చెప్పలేదు, పెద్దవాళ్ళన్నీ ఏ చెప్పినా ఒక పర్ఫెక్ట్ మీనింగ్తోనే చెప్పారనమాట. So just be cautious about that. Okay, బాగా బ్యాక్గ్రౌండ్ చేసి అండ్ చెక్ చేసి అంత చేసి మీకు మనసుకి కుదుట పడిన తర్వాత you can go ahead. Guidance check చేద్దాం అనుకున్నాను, right? Universe please show me the guidance message for my collective in this situation. నేను ఇంకొక విషయం చెప్పాలి, నేనేదో ఇప్పుడు ఇక్కడ రీడింగ్లో కొంతమంది నెగిటివ్గా తీసుకునే ఛాన్సెస్ కూడా ఉంది. ఓకే, ఎందుకంటే నేనేదో చెప్తుంటే మీరు మంచి చేయడానికి పోతుంటే నేనేదో ఆపుతున్నాను అన్న ఫీలింగ్ రావచ్చు. అండ్ అగైన్ ఇది నేను రీడింగ్ మాత్రమే మీకు ఇచ్చేది. At the end of the day మీ సిచ్యువేషన్కి సంబంధించి, మీ లైఫ్కి సంబంధించి డెసిషన్స్ అన్నీ మీ చేతిలో ఉన్నాయి. ఇక్కడ నేనైనా, ఏ టారో రీడర్ అయినా, ఆస్ట్రాలజర్ అయినా, ఎవరైనా సరే మీకు గైడెన్స్ మాత్రమే ఇచ్చేది, మీకు ఇది అని చెప్పేది మాత్రమే. డెసిషన్ మాత్రం సోల్ఫుల్లీ మీ చేతిలోనే ఉంటుంది, మీరు ఏం చేయాలి అని చెప్పేసి. ఓకే, అడ్జస్ట్ మీరు అది ఎప్పుడు మైండ్లో పెట్టుకోండి ఏ రీడింగ్ చూస్తున్నా సరే. గైడెన్స్ వచ్చేసి కింగ్ ఆఫ్ వాన్స్ చూపిస్తుంది, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఏస్ ఆఫ్ కప్స్ చూపిస్తుంది. కింగ్ ఆఫ్ వాన్స్ వచ్చేసి ఇక్కడ యాక్చువల్లీ పాజిటివ్ వే. ఓకే, ఏంటి అని అంటే ఏది జరిగినా సరే మీ పవర్లు మీరు ఉండండి మెయిన్. ఓకే, అంటే వేరే వాళ్ళ డెసిషన్లోనో వాళ్ళు చేసే పనిలోనో మీరు చిక్కుకోపోవాల్సిన అవసరం లేదు. కింగ్ ఆఫ్ వాండ్స్లో ఒక గుడ్ క్వాలిటీ ఏంటి అని అంటే తనకు నచ్చకపోతే నో బాయ్ బాయ్ అని చెప్పి వెళ్ళిపోయే రకం అనమాట. ఓకే, ఇక్కడ అదే మీరు చేయాల్సింది. ఇప్పుడు నేను ఇక్కడ మీకు ల్యాండ్ ఎగ్జాంపుల్ ఇచ్చినప్పుడు మీ మనసు మీకు ఇంట్యూషన్ చెప్తుంది వద్దు అన్నప్పుడు మీరు అక్కడ మీరు కొంచెం వీక్ అయిపోయారు. ఏ సిచ్యువేషన్ అయినా సరే, నేను జస్ట్ ఊరికే ఎగ్జాంపుల్స్ ఇస్తున్నాను అంతే. ఏ సిచ్యువేషన్ అయినా సరే మీరు వీక్ అయిపోతే ఏమవుతుంది అని అంటే మీకు తెలియకుండానే మీకు వద్దు అని అనిపించిన వెంటనే మీరు డెసిషన్ తీసుకునే ఛాన్సెస్ ఉంది కదా. సో కాబట్టి ఇక్కడ ఏంటి అని అంటే మీరు మీ పవర్లో ఉండండి, అథారిటేటివ్ మీ సైడ్ ఉండేటట్లు ఏ జరిగినా సరే మీరు నేను చెప్తాను, నాకు నచ్చితే మీరు చేయండి, లేకపోతే వదిలేసేయండి అన్నట్లు. సో ఆ గ్రిప్ని మాత్రం అస్సలు వదులుకోకండి. మెయిన్ ఇక్కడ ఏంటి అని అంటే మీ కంట్రోల్ని వేరే వాళ్ళకి ఇవ్వకండి, మీ లైఫ్ కంట్రోల్ని అని చెప్పేది ఇక్కడ మెయిన్. మీ చేతిలోనే పెట్టుకోండి, ఏది ఉన్నా సరే ఆ మూవ్ అనేది మీరు మాత్రమే చేయండి అన్నట్లు అనమాట. ఓకే, వెరీ కాషియస్ రీడింగ్ ఇదైతే. సో చాలా చాలా ఇంపార్టెంట్. ఇన్ that way మనకి కింగ్ ఆఫ్ వాండ్స్ చాలా గ్రేట్ అనమాట. ఓకే, సిచ్యువేషన్స్ ఏదైనా అయ్యుండొచ్చు, చిన్నదాని నుంచి మీకు పెద్దదాని వరకు ఏ సిచ్యువేషన్ అయినా అయ్యుండొచ్చు. సో ఏంజిల్ మెసేజ్ చూసేసి మనము ఇంకా ఈ రీడింగ్ని ఎండ్ చేసేద్దాము. ఏంజిల్ మెసేజ్ మీకోసం ఈ రీడింగ్లో బీ అసర్టివ్. చూడండి, అసలు ఏంజిల్స్ కూడా అదే చెప్తున్నారు మీకు. Okay, be assertive, like అంటే ఇంకా కొంచెము ఇప్పుడు నేను ఇక్కడ అంతా చెప్పాను కదా, కొంచెం కేర్ఫుల్గా కొంచెం మైండ్ ఓపెన్ చేసేసి ఏం జరుగుతుంది ఏంటి మీ చుట్టూ అంటే డ్రీమీ ఎనర్జీలో ఉండకుండా కొంచెము active type life type of kind of thing ఉండడం బెస్ట్ అని చెప్పేసి అనమాట. సో అయితే ఏదో ఉంది డెఫినెట్లీ మీకు ఈ రీడింగ్ అంతా ఏదో వచ్చింది, అంత స్ట్రాంగ్గా వచ్చింది అని అంటేనే సమ్ ఆర్ అదర్ థింగ్ చిన్నదైనా నుంచి పెద్దదాని వరకు నెక్స్ట్ 3 డేస్లో, నెక్స్ట్ 3 to 4 డేస్లో మాత్రమే ఇది చేంజెస్. ఓకే, ఆ తర్వాత ఎనర్జీ చేంజ్ అవుతుంది అఫ్ కోర్స్, రైట్? సో అప్పుడు వరకు అనమాట. అప్పటి వరకు జస్ట్ పేషెంట్ మర్చిపోండి దీని గురించి, మిగతా పనుల్లో మిమ్మల్ని మీరు ఉంచేసుకొని బిజీ అయిపోండి అంతే. ఓకే, సో ఇది వచ్చేసి మీ reading. Again at the end of the day ఇది మీ లైఫ్, మీ డెసిషన్, మీరు ఏదైనా తీసుకోవచ్చు, మీ సోల్ఫుల్లీ మీ డెసిషన్ మొత్తము. బట్ ఎనీవే ఈ రీడింగ్ అయితే మీకు నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ హెల్ప్ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now. Take care.